హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, బ్యాంకుల్లో బంగారు రుణాలు తీసుకునే వారికి ఫిబ్రవరి ఒకటి నుంచి కొత్త రూల్స్. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, ఇక భారతదేశంలో బంగారం కేవలం ఒక ఆభరణం మాత్రమే కాదు, ఒక గొప్ప పెట్టుబడిగా కూడా పరిగణించబడుతుందని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. అత్యవసర సమయాల్లో ఎక్కడ అప్పు దొరకని పక్షంలో బంగారాన్ని తాకట్టు పెట్టి రుణం తీసుకోవడం మన దేశంలో ఎప్పటి నుంచో ఉన్న అలవాటుగా అలవాటు అని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక చాలామందికి అవసరానికి డబ్బు అవసరమైనప్పుడు సమయానికి అప్పు ఎవరు ఇవ్వని పక్షంలో బంగారాన్ని తాకట్టు పెట్టి రుణం తీసుకోవడం అనేది చాలామంది ఎప్పటి నుంచో ఉన్న అలవాటుగా భావించవచ్చు. అందుకే చాలామంది బంగారు ఆభరణాలను కొనడానికి ఆసక్తి చూపుతున్నారని తెలుస్తుంది. ఇక ప్రస్తుతం బంగారం ధరలు రోజు రోజుకు సరికొత్త రికార్డులను సృష్టిస్తున్నాయని పేర్కొనవచ్చు. ఇక ఈ నేపథ్యంలో ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్న కేంద్ర బడ్జెట్లో బంగారు రుణాలకు సంబంధించిన నిబంధనల్లో మార్పులు వచ్చే అవకాశం ఉందని అంచనా వేస్తున్నట్లు కూడా సమాచారం. ఇక ముఖ్యంగా ముతూట్ ఫైనాన్స్, మణి మణప్పురం వంటి బ్యాంకింగ్ ఏతర ఆర్థిక సంస్థలు గోల్డ్ లోన్ గోల్డ్ లోన్ విధానాల్లో కొన్ని మార్పులు వస్తే సామాన్యులకు మరింత తక్కువ వడ్డీకే రుణాలు అందవచ్చని భావిస్తున్నారని తెలుస్తుంది. ఇక మార్పులు వస్తాయా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక బ్యాంకులకు లభించే ప్రయారిటీ సెక్టార్ లెండింగ్ వంటి ప్రోత్సాహకాలు తమకు లభించడం లేదని బ్యాంకింగ్ ఏతర ఆర్థిక సంస్థలు వాదిస్తున్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.
ఇక దీనివల్ల ప్రజలకు రుణాలు అందించే ఖర్చు పెరుగుతుందని, ఆ భారాన్ని కస్టమర్లపైనే వేయాల్సి వస్తుందని పేర్కొంటున్నాయి. ఇక ఈ సమస్య పరిష్కారానికి బ్యాంకులకు ఇచ్చే రాయితీలను తమకు కూడా వర్తింపజేయాలని అవి కోరుతున్నట్లు సమాచారం. అంతేకాకుండా యూపీఐ ద్వారా gold linked gold linked credit line, బంగారం ఆధారిత క్రెడిట్ సౌకర్యం తీసుకురావాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాయని పేర్కొనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక వడ్డీ రేట్ల విషయానికి వస్తే వడ్డీ రేట్లు తగ్గుతాయా లేదా పెరుగుతాయా అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఒకవేళ ప్రయారిటీ సెక్టార్ లెండింగ్ ప్రోత్సాహకాల విషయంలో ఎన్బిఎఫ్సిలకు లభిస్తే నిధుల సమీకరణం ఖర్చు తగ్గుతుందని పేర్కొనవచ్చు. ఫలితంగా తక్కువ వడ్డీకే ప్రజలకు బంగారు రుణాలు అందించడం సాధ్యమవుతుందని చెప్పుకోవచ్చు. ఇక నగరాల నగరాల కంటే గ్రామీణ ప్రాంతాల్లోనే బంగారాన్ని తాకట్టు పెట్టే అలవాటు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. అక్కడ వడ్డీ రేట్లు తగ్గితే సామాన్యులకు ఎంతో మేలు జరుగుతుంది. గోల్డ్ లోన్ అనేది సురక్షితమైన రుణం కాబట్టి ఇందులో నిబంధనలు సడలిస్తే రుణ సామర్థ్యం మరింత పెరుగుతుందని నిపుణులు చెబుతున్నట్లు కూడా చెబుతున్నట్లు తెలుస్తుంది. ఇక ఆర్బీఐ నిబంధనల విషయానికి వస్తే గతేడాది బంగారు రుణాలపై ఆర్బీఐ పలు మార్పులు చేపట్టినట్లు సమాచారం. ఇక ఈసారి బడ్జెట్లో మరిన్ని మార్పులు ఉండవచ్చని సమాచారం. ఇక ముఖ్యంగా రెండు లక్షల రూపాయల కంటే తక్కువ రుణం తీసుకునే వారికి ప్రత్యేక రాయితీలు ఇవ్వాలని విజ్ఞప్తులు అందుతున్నట్లు సమాచారం. ఇక ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టే బడ్జెట్లో బంగారు రుణాలపై వచ్చే మార్పులు ఇప్పటికే రుణాలు తీసుకున్న వారికి, కొత్తగా తీసుకోవాలనుకునే వారికి ఎంతో కీలకంగా మారిందని చెప్పుకోవచ్చు. ఇక సాధారణంగా వైద్య ఖర్చులు, పిల్లల చదువులు, వ్యవసాయం లేదా భూమి కొనుగోలు కోసం ప్రజలు ఈ రుణాలు తీసుకుంటారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు పేద ప్రజలకు అనుకూలంగా ఉంటాయో లేదో వేచి చూడాల్సి ఉందని తెలుస్తుంది. ఇక ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ, మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోకభూయిష్టమైన సమాచారంతో ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు అనేక వార్తాపత్రికలు విశ్లేషించి వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.